అది ఒక రూపాయి పెడితే రూపాయి ఇస్తుంది ఆవు, గ్యారంటీ. అది అది మనం మన చేత చేయకపోవడం వల్ల నష్టపోతాం అంతే. నేను కూడా స్టార్టింగ్లో నాకు కూడా నష్టమైంది. కాకపోతే నేను నా చేత నా తప్పు నేను ఒప్పుకున్నా, నేను చేత సరిగ్గా చేయలే కాబట్టి. నేనేంటంటే దానా కూడా ఇందులో లో కాస్ట్ దానా వస్తుంది ఒకటి. మనకి ఏంటంటే మేము షెడ్డు ఫస్ట్ షెడ్ నేను బాగా చేసిన, ఎక్కువ ఖర్చు పెట్టిన షెడ్కి, షెడ్ ఎక్కువ ఖర్చు పెట్టినా, ల్యాండ్ డెవలప్మెంట్ చేసిన.
షెడ్ మీద బాగా ఎక్స్పెండిచర్. రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla YouTube channel. Present పాల రేట్లు తగ్గడము అనేది ఒక కారణం అయితే, మనకు బిల్లులు అనేవి సరిగా రావట్లేదు అనే ఇంకో కారణం చేత చాలామంది డైరీ ఫామ్ పెట్టాలంటే డైరీ ఫామ్ లాస్ అనే ఉద్దేశంతోనే ఉన్నారు. ప్రజెంట్ చాలామంది కూడా నాకు మెసేజ్లు ఆ విధంగానే పెడుతున్నారు. 30 ఆవులతోని డైరీ ఫామ్ నిర్వహిస్తున్న mukesh kumar గారి దగ్గరికి నేను వచ్చినాను. మీరు అక్కడ చూస్తే 15 దూడల వరకు ఉంటాయి. అంటే దూడలను కూడా ఇక్కడ డెవలప్ చేస్తున్నాడు. మరి 30 ఆవులు ఇక్కడ ఉన్నాయంటే మరి ఇక్కడ డెవలప్ చేసిన ఆవులు ఏమన్నా ఉన్నాయా, ఎక్కువ మొత్తంలో బయట నుంచే తీసుకొచ్చిరా అనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి ఎర్రపహాడ్ గ్రామం, తాడ్వాయి మండలం, కామారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు వచ్చేసి మనము mukesh kumar గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే mukesh kumar గారు, మీ గురించి మన రైతు సోదరులకు చెప్పండి ఒకసారి.
నమస్కారం అండి. నమస్కారం అండి. నా పేరు D Mukesh Kumar, Errapadu village, Tadvai mandal, Kamareddy district.
మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి సార్ అసలు?
నాది MCA completed basically. హైదరాబాద్లో మొత్తం స్టడీ మొత్తం హైదరాబాద్లో చేశాను. తర్వాత నేను MCA complete అయిన తర్వాత ఫారెన్ వెళ్దాం అనుకున్నాను, బయట స్టేట్స్ వెళ్దాం అనుకున్నప్పుడు మా డాడీ కొద్దిగా సిక్ అయ్యారు. ఆ సిక్ అయిన కారణంగా క్యాన్సిల్ చేసుకొని ఇక్కడే ఉందామని అనుకున్నాను.
ఇక్కడనే
ఇక్కడే ఉండడము, జాబ్ చేయడం ఎందుకు, మనం బిజినెస్ చేస్తే ఎలా ఉంటుంది, మా తాతయ్య ఆల్రెడీ బిజినెస్ ఫీల్డే, బిజినెస్సే బాగుంటుంది కదా అని నేను బిజినెస్ రంగం ఎంచుకున్నాను. దాంట్లో నాకు బిజినెస్లో పాడి పంట అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి.
అంటే చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసేవాళ్ళు మీరు?
వ్యవసాయ కుటుంబమే మాది. మా తాతయ్య వాళ్ళు, మాది 100 ఎకర్స్ మొత్తం, 100 ఎకరాలు, 103 ఎకరాలు ఉండే తాతయ్య వాళ్ళు అందరు కలిసి. అయితే నేను ఈ పాడి రంగం ఎందుకు ఎంచుకున్నా అంటే cow farm, డైరీ ఫామ్లో చాలా మంచి లాభాలు ఉన్నాయని నాకు అనిపించింది. కాబట్టి నేను డైరీ ఫామ్లోకి రావడం జరిగింది.
అంటే డైరెక్ట్ మీరు డైరీ ఫామ్లోకే వచ్చిర్రా లేదా అంతకు ముందు ఏమన్నా బిజినెస్ చేసిర్రా?
నేను అంతకుముందు బిజినెస్ చేశానండి. నేను 2011లో ఇమో బర్డ్స్ తెలుసా అండి మీకు?
Emu birds, okay.
ఈమో బర్డ్స్ ఫామ్ వేసాను నేను. దాంట్లో కొద్దిగా లాస్ అయింది, ఒక 20-30 ల్యాక్స్ నాకు లాస్ అయిపోయింది. కాకపోతే అక్కడ నేను ల్యాండ్ కొనుక్కున్నాను నేను కామారెడ్డి ఏరియాలో. ఆ ల్యాండ్లో నాకు మంచి లాభం వచ్చింది. ల్యాండ్ తీసుకొని నేను అక్కడ ఫామ్ పెట్టాను. అందులో నాకు లాభం వచ్చింది. వచ్చిన నష్టం ఎక్కువగా అనిపించలేదు నాకు దాంట్లో.
అదే.
ఇమో ఫామ్ ఉన్నప్పుడు కూడా ఒక 5 కౌస్ ఉంటుండే.
తర్వాత నేను డైరీ ఫామ్ మంచి స్టార్ట్ చేద్దాం, మన దగ్గరే స్టార్ట్ చేద్దామని ఇంటి దగ్గర మనకి ల్యాండ్ ఉంది, అంత ఉంది, 10 ఎకరాలు ఉంటుంది మన ఇంటి దగ్గర. ఇల్లు, ఇంటి వెనకాల షెడ్, షెడ్ వెనకాల 10 ఎకరాలు ఉంటుంది.
అంటే ఇల్లు, షెడ్డు, పొలం అన్ని దగ్గర దగ్గరనే ఉన్నాయి.
అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి డైరీ ఫామ్కి మంచి సెటప్ ఉంటుంది. మనం ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే చేసుకుందామని షెడ్ పెట్టాను. 2018లో పెట్టినాను నేను.
18లో. అసలు ప్లానింగ్ ఎట్లా చేసుకున్నారు సార్?
2000
ఎందుకంటే మీరు చదువుకున్నది వేరు, ఎంసీఏ చేసిన అన్నారు, మరి దీని గురించి మీకు అవగాహన ఉండదు. మరి దీన్ని పెట్టాలనుకున్నప్పుడు మీరు ఎక్కడన్నా సెర్చ్ చేసిర్రా, లేదా మీకు తెలిసిన వెటర్నరీ డాక్టర్ గారిని ఎవరినన్నా అడిగి తెలుసుకున్నారా? మరి ఈ ఆవుల గురించి, వీటి లక్షణాల గురించి, అసలు ఇవి ఏ టైంలో పాలిస్తాయి, ఏ టైంలో పాలు ఆఫ్ చేస్తాయి, మరి వీటిని ఎట్లా మెయింటైన్ చేయాలని మీరు ఎక్కడ తెలుసుకున్నారు సార్ అసలు?
నేను మొత్తం తెలుసుకున్నానండి. నేను ఒక వెటర్నరీ డాక్టర్స్తో కన్సల్ట్ అయ్యాను, మళ్ళీ వేరే ఫార్మ్స్ తిరిగాను. అన్ని ఫార్మ్స్లో నుంచి మొత్తం గ్యాదర్ చేసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాతనే ఫామ్ పెట్టాను. ఒక 5 కౌస్తో 2018లో స్టార్ట్ చేశాను. అలా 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 మెల్లగా 30 ఆవులకు ఇప్పుడు వచ్చాను. 15 దూడలు ఉన్నాయి, 15 దూడలు ఉన్నాయి, ఒక 30 ఆవులు ఉన్నాయి.
15 దూడలు ఉన్నాయి. 30 ఆవులు ఉన్నాయి.
30 ఆవుల వరకు వచ్చాను. ఇప్పుడు ఇంకా ఎక్స్టెండ్ చేద్దాం అనుకుంటున్నాం 50 వరకు.
ఇక్కడ షెడ్ పెంచారు అందుకేనా?
ఇప్పుడు అందుకనే షెడ్ ఇక్కడ పెంచాము, ఎక్స్టెండ్ చేద్దామని అనుకుంటున్నాం.
తీసుకొచ్చేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీకేమో ఆ టైంలో అనుభవం లేదు. వీటి సెలక్షన్ అనేది మరి ఏ విధంగా చేసుకున్నారు మీరు అప్పుడు?
మనకు సెలెక్షన్ రాకపోతే సెలెక్ట్ చేసే వాళ్ళని తీసుకెళ్తాం కదండి.
అంటే
అట్లా మాకు ఇప్పుడు డైరీ ఫామ్లో కొద్దిగా ఆవులు సెలెక్షన్ స్టార్టింగ్లో మాకు కూడా తెలియకపోతుండే. ఇప్పుడంటే అనుభవం వచ్చింది, మేము సెలెక్ట్ చేయగలుగుతాం. ఆవును చూసి ఇది ఎలాంటిది అనేది దాన్ని మొత్తం చరిత్ర చెప్పగలుగుతాం. తెలియనప్పుడు తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళాము, వాళ్ళ ద్వారా ఇద్దరం కలిసి తీసుకొని వచ్చాము. అట్లా
మొదట్లో ఈ డైరీ ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి సార్? అంటే కొన్ని మనకు ప్రాబ్లమ్స్ ఎంత ఒకవేళ తెలుసున్నా తెలుసుకొని పెట్టిన వెటర్నరీ డాక్టర్ గారు మనకు అందుబాటులో ఉన్నా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి. ఆవులకు కావచ్చు, మనకు దాని మీద అవగాహన లేక కావచ్చు. కానీ అటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని ఎట్లా రెక్టిఫై చేసుకున్నారు? అసలు మీకు ఎదురైన ప్రాబ్లమ్స్ ఏంటి అసలు?
మాకు ఎదురైన ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఒకటి వచ్చాయి స్టార్టింగ్లో తెలియక. ఎందుకు వచ్చాయంటే సరైన వాటరు, ఫీడు, గడ్డి సరిగా లేకపోవడం వల్ల, ఫీడ్ సరిగా ఇవ్వకపోవడం వల్ల వచ్చాయి. అన్ని ఫీడ్, గడ్డి, మినరల్ మిక్చర్, కాల్షియం ఇవన్నీ కరెక్ట్గా సమపాలలో వాడుతూ ఉంటే ఏ ప్రాబ్లం రాదు అసలు.
ఈ 30 కౌస్లో ఈ 6 సంవత్సరాల్లో మీరు డెవలప్ చేసిన ఆవులు ఉన్నాయా, లేదా మొత్తం బయట నుంచి మీరు కొన్న ఆవులు మాత్రమే ఉన్నాయా ఇక్కడ?
నేను కొన్న ఆవులు ఎక్కువ ఉన్నాయి, డెవలప్ చేసినవి ఒక 4, 4, 4, 5 cows ఉన్నాయి నేను డెవలప్ చేసినవి. మా షెడ్లో పుట్టినాయి అవి. షెడ్లో పుట్టినాయి 4, 5 4, 5 దూడల్ని మేము కౌస్గా తయారు చేసినాం.
ఇక ముందు కూడా ఈ ఆవులను డెవలప్ చేయాలంటే దూడలను పెంచి ఆవులను డెవలప్ చేయాలనే ఆలోచన ఉందా సార్ మీకు?
ఉందండి. ఇప్పుడు 15 దూడలు ఉన్నాయి కదా, లేగలు, అవి డెవలప్ చేద్దామని చూస్తున్నాము. ఇప్పుడు దానా కూడా పెడుతుంటాం వాటికి.
ఇప్పుడు ఇన్ని ఆవులను మనము మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం.
అవును.
ఇప్పుడు 30 ఆవులు ఉన్నాయి. ఏ ఆవు ఏ టైంలో ఎదకొస్తుంది, ఏ ఆవు ఏ టైంలో సరిగ్గా మేస్తలేదు అని అవన్నీ మనం గమనించాలంటే కొంచెం కష్టంతో కూడుకున్నది. మనం అబ్జర్వ్ చేయాలంటే కూడా కొంత ఇబ్బంది అవుతుంది. మరి వీటిని మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని మీరు పర్యవేక్షణ చేస్తుంటారు?
ఏంటంటే బేసికల్లీ వాళ్ళు ఇప్పుడు మార్నింగ్ 3:30కి లేస్తారండి వాళ్ళు. వాళ్ళతో పాటు నేను కూడా లేస్తాను. ఫస్ట్ మనం చూడాల్సింది ఏదన్నా ఇప్పుడు చుడికి రాని ఆవు, ఎదకు రాని ఆవు ఎదకు వచ్చిందా లేదా అని చూస్తాం మేము. షెడ్లో తిరిగితే అది తీగలేసి ఉంటుంది, అది డిశ్చార్జ్ అయి ఉంటుంది. తీగలు డిశ్చార్జ్ అయితే అయినా లేదా ఫస్ట్ చూసుకుంటాం. అది చూసుకున్న తర్వాతనే వాళ్ళు పెండ తీసినప్పుడు వాళ్ళు కూడా చెప్తుంటారు, బీహార్ వాళ్ళు కూడా చెప్తుంటారు.
మీకు ఈ ఆవు వచ్చి ఒక 2 months ఉండొచ్చు, అంటే ప్రెగ్నెంట్. పక్కల వచ్చి 5 months ఉండొచ్చు, అటు దాని పక్కలో ఉన్న ఆవు వచ్చి 7 months ఉండొచ్చు.
అవును.
వీటన్నిటిని మనము గుర్తుపెట్టుకోవాలంటే కొంచెం కష్టం. మరి మీరు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు సార్ ఇవన్నీ?
ఎదకొచ్చింది సిమన్ వేసాడు, ఇన్సులేషన్ చేసిన తర్వాత రికార్డులో రాస్తాం ఇమీడియట్లీ, ఈ ఆవు ఫలానా ఆవు ఫలానా రోజు ఎదకొచ్చింది, ఫలానా రోజు వేయించాము ఈ టైంకి అని. మళ్ళీ రిపీట్ అయితే అదే ఆవు దగ్గరికి వెళ్ళి మళ్ళీ దాని కింద మళ్ళీ రాస్తాం అన్నట్టు, కొత్త డేట్ రాసేస్తాం.
కొత్త డేట్ రాసేస్తారు.
అట్లా అట్లా రికార్డ్ మెయింటైన్ చేస్తాం మేము ప్రతి ఒక్కటి ఖచ్చితంగా ఉండాలి.
అట్లా రికార్డ్ అయితే ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే ఎక్కువ ఆవులు ఉన్నాయి కాబట్టి కొంచెము
ఎక్కువ ఆవులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రికార్డ్ మెయింటైన్. ఒక 4-5 కౌస్ ఉంటే మనము మామూలుగా గుర్తుపెట్టుకోవచ్చు ఇది అప్పుడు. అయినా రికార్డ్ మెయింటైన్ చేయడం ఉత్తమం. అట్లా అట్లా
ఉత్తమం. వీటిలో ఎక్కువ పాలిచ్చేవి ఎన్ని ఆవులు ఉన్నాయి సార్?
ఎక్కువ పాలేజ్ నా దగ్గర 15 లీటర్స్ ఇచ్చేది హైయెస్ట్, పూటకు 15 ఇచ్చింది అది. అలాంటివి ఒక 2-3 ఉన్నాయి.
2-3 ఉన్నాయి.
మిగతా అన్ని 10 అబోవ్ ఇచ్చేటివి కంప్లీట్.
10 అబౌ.
ఒక 8-9 లీటర్స్ ఇచ్చేటివి ఒక 4-5 ఉన్నాయి.
ప్రస్తుత పరిస్థితుల్లో కూడా బయట నుంచి ఆవులు తేవడానికే ఇంట్రెస్ట్ చూస్తున్నారా? మీరు ఎట్లా డెవలప్ చేస్తున్నారు? కానీ బయట నుంచి కూడా తేవాలనే ఆలోచన కూడా ఇప్పటికీ ఉన్నదా మీకు?
బయట నుంచి అంటే మన దూడలు ఇప్పుడు పెరుగుతున్నాయి, ఇంకా టైం పడుతుంది. కాబట్టి బయట నుంచి తెచ్చినా మనం పెంచినా కొద్దిగా వ్యత్యాసం ఉంటుంది పెద్ద అంతే.
అంటే ఏమనిపిస్తుంది సార్?
ఇప్పుడు దానికి కూడా ఖర్చు మనం పెంచడానికి దానికి కూడా దానా ఖర్చు అది మొత్తం బోను ఒక 30-40 థౌసండ్ దానికి కూడా అవుతుంది. దూడకి పాలు ఇడవడము, దానా పెట్టడము, గడ్డి వేయడము, దానికి బలంగా తయారు కావాలంటే అన్ని పెట్టాలి, ఆవుకు పెట్టాల్సినంత అంత పెట్టాలి దానికి.
దానికి కూడా పెట్టాలి.
కాబట్టి దానికి కూడా ఖర్చు అయితే దీనికి కూడా ఖర్చు అవుతుంది. కాకపోతే దీంట్లో 50% కొద్దిగా మనకు బయట నుంచి మనం డెవలప్ చేస్తే ఒక 50% తగ్గుతుంది, మిగులుతుంది 50%.
మిగులుతుంది మనకు.
ఒక 1,00,000 రూపాయలు, లక్ష ఒక 50 ఖర్చు అవుతుంది నీకు.
1,00,000 ఖర్చు అయ్యేది ఒక 50 ఖర్చు అవుతుంది మనకు.
30,000లో నువ్వు ఒక ఆవును తయారు చేయడం కష్టం. అది
ఆవుల సెలక్షన్‌లో ఎంత తెలిసి ఉండి మనము సెలక్షన్ పోయినా వేరే ప్రాంతాలకు, పర్టికులర్‌గా ఈ ప్రాంతం అని కాదు, కొన్ని కొన్ని ప్రాంతాలకు బయట పోయి తీసుకొచ్చినప్పుడు ఏదో ఒక రకంగా మోసం జరుగుతుంది అంటారు. ఇది నిజమేనా?
జరుగుతుందండి. మనకు తెలియకపోతే తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళాలి. కాకపోతే ఆయన మీదే బ్రోకర్ మీదే ఆధారపడి ఉండొద్దు.
మనకు కూడా కొద్దిగా ఉండాలి అవగాహన.
మనకు కూడా అవగాహన ఉండాలి దానిపైన. ఆవు తెచ్చేటప్పుడు
అంటే అక్కడ ఈ కొనే దగ్గర ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారు సార్ అక్కడ అసలు?
అక్కడ చాలా మోసం ఉంటుందండి. పనికిరాని కావు తీసుకొచ్చి మనకి ఇట్లా ఇస్తుంది అట్లా ఇస్తుంది అని చెప్పి మనకు మోసం చేస్తుంటారు. ఇక తెలిసిందే అది అందరికీ. కాబట్టి మనం అన్ని చూసుకోవాలి, దాన్ని పిండి చూసుకోవాలి, 4 సల్లల నుంచి పాలు వస్తున్నాయా లేదా,
అవన్నీ జాగ్రత్తలు తీసుకో.
అవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి అట్లా.
నేను మీ ఫామ్ దగ్గరికి వచ్చేటప్పుడు నాకు ఒక విషయం చెప్పారు. మీ ఫామ్లో అసలు ఈ ఆవులకు అనేది వ్యాధులు అనేది తక్కువ వస్తుంది, ఏ రోగాలైనా వచ్చే అవకాశం చాలా తక్కువ అంటారు. మీరు ఏ విధంగా మెయింటైన్ చేస్తే అవి రావట్లేదు అసలు?
అందుకే ఏందండి ఇది దానా, వాటరు, ప్రాపర్ వాటర్, దానా, మంచి గడ్డి, ఎండుగడ్డి పచ్చిగడ్డి మిక్సింగ్ చేస్తాను నేను గ్యారంటీ. ఎండుగడ్డి పచ్చిగడ్డి మిక్సింగ్ అన్నీ కరెక్ట్గా అందిన తర్వాత దానికి రోగమే వస్తలేదు అసలు. నాకు ఇప్పుడు 1 year నుంచి నా దగ్గర మెడిసిన్ ఉండే, ఒక ఇంజెక్షన్స్ ఉండే, ఇంజెక్షన్స్ మెడిసిన్స్ అన్నీ మొత్తం తీసుకొచ్చి ఎక్స్పైరీ అయిపోతే పడేసిన నేను మొత్తం తీసుకెళ్ళి.
అంటే వీటికి ఏం ప్రాబ్లం వస్తలేదు.
వీటికి ఏం ప్రాబ్లం లేదు, జ్వరం వచ్చినా ఏది వచ్చినా యాంటీబయాటిక్స్ కానీ అన్నీ కానీ ఇన్ని తీసుకొచ్చి నేను పడేసిన బయట.
షెడ్ వచ్చేసి సార్ చాలా లెంత్ ఎక్కువ ఉంది, 30 ఆవులకు సరిపడంటే పొడుగు వెడల్పు పాత షెడ్ ఎంత ఉంది, ఎంత ఎక్స్టెండ్ చేసుకున్నారు సార్?
నాది 70 ఫీట్స్ ఉంటుంది. 70 by 32, 70 by 70 by 32 ఉంటుంది.
70 by 30 32. మళ్ళీ మిగతాది పెంచుకున్నారు.
మిగతాది కూడా అది 50 by 32 చేసిన. ఒక కార్నర్గా దూడలకు కార్నర్ ఒక ల్యాండ్ వచ్చిందని దూడలకు పెట్టేసినాం అక్కడ,
అక్కడ వాటికి ఫ్రీగా వదిలేసి.
వాటికి ఫ్రీగా వదిలేయడానికి అక్కడ కార్నర్గా ఎక్స్టెండ్ చేసినాం అటు సైడ్ మొత్తం. అది కూడా ఇది కూడా మినిమం 70 ఫీట్ ఉంటుంది టోటల్.
ఇప్పుడు మీరు ఇక్కడ ఆవులకు సంబంధించి మ్యాట్స్ ఉన్నాయి, నేను ఇక్కడ ఫాగర్స్ చూసిన, ఫ్యాన్స్, ఎందుకు సార్ ఇన్ని సౌకర్యాలు కల్పించారు? కొంతమంది ఏమో ఎన్ని సౌకర్యాలు వాటికి కల్పించినా ఇచ్చేటంతనే పాలిస్తాయి, ఒక రకంగా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుందని కొంతమంది అంటుంటారు. మరి మీరు ఇన్ని సౌకర్యాలు వీటికి ఏ ఉద్దేశంతో కల్పించారు?
మ్యాట్స్ ఉంటే మ్యాట్ పైన రబ్బర్ పైన బ్యాక్టీరియా ఆగది కాబట్టి మ్యాట్స్ ఖచ్చితంగా తెచ్చుకోవాలి ప్రతి రైతు. కింద బెడ్ పైన బ్యాక్టీరియా ఆగుతుంది, రబ్బర్ పైన బ్యాక్టీరియా ఆగది. అది మెయిన్ ఉద్దేశం ఆవులు మన మ్యాట్స్ తేవడానికి కారణము.
మ్యాట్
మ్యాట్ పైన బ్యాక్టీరియా ఆగదు, చనిపోతుంది మ్యాట్ పైన బ్యాక్టీరియా ఉండదు రబ్బర్ అయినందుకు.
రబ్బర్ అయినందుకు
కాబట్టి మనకు ఇప్పుడు పాలు తీసిన తర్వాత ఆవు కూర్చుంటుంది కదా, అప్పుడు బ్యాక్టీరియా వెళ్ళే అవకాశం ఉండదు. దాని మీద బ్యాక్టీరియా ఉండదు కాబట్టి బ్యాక్టీరియా చల్లలోకి వెళ్ళే అవకాశం ఉండదు, రోగాల అవకాశం కూడా తక్కువ ఉంటుంది.
వెళ్ళే అవకాశం ఉండదు, రోగాలు వచ్చే అవకాశం కూడా చాలా తక్కువ ఉంటుంది అప్పుడు.
మళ్ళీ కడగడానికి కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అంతా బాగుంటుంది. మన మ్యాట్స్ ఉండాలి, ప్రతి రైతు కంపల్సరీ మ్యాట్స్ తెచ్చుకోవాలి.
అదే
మ్యాట్స్ తెచ్చుకోవడానికి కారణం అది. ఫాగర్స్ అంటే మనకి ఎండాకాలంలో కొద్దిగా షెడ్ కింద ఉంది యాక్చువల్గా, ఇది హైట్ కొద్దిగా తక్కువ ఉంది, హైట్ ఉండాలి యాక్చువల్గా.
హైట్ కొద్దిగా తక్కువ ఉంది.
మాకు అప్పుడు అంత అవేర్నెస్ లేక కొద్దిగా కిందికి వేసేసినాము.
వేసేసారు.
హైట్ ఎంత హైట్ ఉంటే అంత బాగుంటుంది. అది పంజాబ్ సైడ్ వేస్తుంటారు అట్లా షెడ్స్, హైట్ ఉంటాయి బాగా.
అవును.
అట్లా హైట్ ఉండాలి. హైట్ ఉంటే గాలి బాగా వస్తుంది, ఎండాకాలంలో వేడిమి కూడా తలగదు. కాబట్టి నేను ఫాగర్స్ తీసుకొచ్చిన. నేను ఫాగర్స్ యాక్చువల్లీ 45 డిగ్రీ ఉన్నప్పుడు నేను 25 డిగ్రీ మెయింటైన్ చేసిన షెడ్లో. అది ఎండాకాలంలో వేస్తాము. మామూలుగా ఎండ ఎప్పుడైనా వేరే కాలాల్లో అయినా ఎండ ఎక్కువ ఉన్నప్పుడు వాటిని ఫాగర్స్ పెడుతుంటాం.
ఇక మీకు ఇక్కడ ఏ ప్రాబ్లం అయినా ఇక్కడనే ట్రీట్మెంట్ చేస్తారని మీకు ఇవన్నీ సెటప్ చేసుకున్నారు.
ఏ ప్రాబ్లం అయినా ఇక్కడే ట్రీట్మెంట్ చేస్తాం, ఈ సెటప్ చేసేస్తాం. ట్రెవిస్ కూడా మన దగ్గరే ఉంది.
ఓకే. డైరీ ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు మీరు ఎంత పొలం కేటాయించుకోవాలనుకున్నారు అసలు?
10 ఎకరాలలో మేము ఒక 10 ఆవులకు ఒక 2 ఎకరాలు, ఒక 1.5 ఎకర్ అట్లా అవసరం ఉంటుంది. ఒక 10 ఆవులు ఉంటాయి. మంచి పుష్కలంగా గడ్డి వేస్తే, ఎండు గడ్డి పచ్చి గడ్డి వేస్తున్నాం కాబట్టి 2 ఎకరాలు ఎనఫ్.
రెండు.
ఇప్పుడు మనకు ఇంకా ఇంకా ఎక్స్టెండ్ అయింది కాబట్టి ఇంకా తీసుకున్నాం మేము. ఒక 4-5 ఎకర్స్ గ్రాస్ ఉంటుంది నాకు ఇప్పుడు.
ఇప్పుడు 4-5 ఎకర్స్ గ్రాస్ ఉంటుంది.
5 ఎకర్స్ గ్రాస్ ఉంటుంది మొత్తం.
ఈ షెడ్ సూపర్ నేపియర్.
సూపర్ నేపియర్ ఉంటుంది, సూపర్ నేపియర్ గ్రాస్ ఉంటుంది.
ఓన్లీ సూపర్ నేపియర్ ఒక్కటే వేసుకున్నారు.
5 ఎకర్స్ సూపర్ నేపియర్ వేస్తా. ఇంకా 2 ఎకర్స్ రబ్బీలో ఇది వేస్తాం, అడ్వాంటా గ్రాస్ అని, చాలా బాగుంటుంది రిజల్ట్. 5 క్రాప్స్ వస్తుంది అది. 25 డేస్కి ఒక క్రాప్ వస్తుంది.
25 డేస్ అంటే కేవలం ఇది రబీ సీజన్లో మాత్రమే వేయాలన్నా అది?
25 డేస్. రబీ సీజన్లోనే బాగా అవుతుంది. వర్షాకాలంలో వేస్తే ఏంటంటే ఈ వర్షాలకి చనిపోతుంది, అది వస్తలే, రావట్లేదు సరిగ్గా. 10-15 లీటర్స్ మాకు ఎక్స్టెండ్ అయినాయి, పెరిగినాయి పాలు.
పాలు.
అది వేయగానే ఇమీడియట్లీ 1-2 డేస్లో పెరిగిపోతాయి. చాలా బాగుంది అది అడ్వాంటా గ్రాస్ అనేది.
ఈ ప్రస్తుతం ఉన్న ఇన్ని ఆవులు మీకు ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నాయి సార్
నాకు ఇప్పుడు 250-260 లీటర్స్ పోతాయి నాకు పూట, Per day.
per day?
Per day 250. ఇప్పుడు నా ఈ 30 కౌస్లో 22 కౌస్ పాలు ఇస్తాయి.
22 cows ఇస్తాయి.
దాంట్లో మళ్ళీ మొత్తము ఒక 6 to 8 months pregnancy ఒక 10 ఉన్నాయి.
కొన్ని ఎదకు ఒక ఈ నెలలు వస్తాయి, మీకు ఇంతకుముందు అడిగినట్టు.
అవును అవును.
కొన్ని 2 నెలలకు వస్తాయి కదా. ఈ నెలకు వచ్చింది కూడా వదిలేసి 2 నెలలకు వచ్చిన ఈ 2-3 అట్లా ఉంటే వాటికి మొత్తం ఒకటేసారి సెమనే ఇస్తారా అంటున్నా.
అట్లా కాదండి, ఎట్లా వస్తాయి ఇప్పుడు ఈనింది ఈరోజు 3 మంత్స్ 3 చూడీలు వదిలేస్తాం. 3 మంత్స్ అయితే 3 చూడీలు వెళ్ళిపోతాయి దాదాపుగా.
90 రోజులు.
90 రోజులకు 3 చూడీలు వెళ్ళిపోతాయి. నాలుగో చూడి కట్టియాలి కంపల్సరీ రైతు, ప్రతి రైతు ఎవరైనా.
కానీ ఒక బ్యాచ్ల ప్రకారం అని అన్నీ ఒక లెవెల్కి వచ్చేదాకా ఆగి వేసే ప్రయత్నం అయితే ఏం చేయరు.
అట్లా అట్లే అట్లా అట్లా ఏం ప్రయత్నం చేయండి, 3 మంత్స్లో వేసేయాలి అంతే.
ఎందుకంటే
అది 3 మంత్స్ దాటినా కొద్దీ మనకు ఎంత మనము వేస్ట్ చేస్తున్నాం టైం అంత లాస్ అయినట్టే మనకు.
అదే కొంతమంది అదే అదే
అన్ని నెలల పాలు మనం లాస్ అయినట్టే. అట్లా
3 మంత్స్ కాకుండా లేట్ అవుతాయి
లేట్ అవుతాయి. పాలు తక్కువైతే కౌ తెచ్చుకుంటాం మనం అంతే.
అంతే. ఇప్పుడు కూడా
అంతేగాని ఇప్పటికి కూడా పాలు తక్కువైతే కౌ తెచ్చుకుంటాం కానీ అట్లా ఏం లేదు, 3 మంత్స్కి వేసేయడమే అట్లా.
ఈ మధ్యకాలంలో ఏమన్నా కొన్న విన్నా సార్ ఆవులు
ఈ మధ్య నేను ఇక్కడే ఒక ఫామ్లో కొన్న ఆవులు కొద్దిగా కండిషన్ బాగా లేకుండే, కాకపోతే మా దగ్గరకు వస్తే ఏ కండిషన్ అయినా బాగా అయిపోతుంది, అది సెట్ చేస్తాం.
సెట్ చేసుకుంటారు.
అదేం లేదు. ఇప్పుడు మామూలుగా ఒక 4 కౌస్కి 8 లీటర్స్ ఏమో ఉండే, వన్ టైం చేసిండు ఆయన. 4 మంత్సే ఈనింది అది.
అంటే ఈని 4 మంత్స్ అయినాయి, కానీ 6 లీటర్స్ 8 లీటర్స్ వస్తున్నాయి. అన్ని 10-10 లీటర్స్ ఇచ్చే ఆవులు.
అంటే మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోతే
మెయింటెనెన్స్ లేక అట్లా తీసేస్తే నేను తీసుకొస్తాయి. ఇప్పుడు నా దగ్గర 5-5 లీటర్స్ 20 లీటర్స్ వస్తున్నాయి పూటకి ఒక ఆవు. అంటే అక్కడే మనము కాల్షియం జెల్స్ ఎక్కిస్తాము, జెల్స్ తాగిపిచ్చేస్తాము.
20
కాల్షియం జెల్స్ తాగిపిచ్చేసి తర్వాత వచ్చిన తర్వాత దానికి వాటర్ ఇవ్వద్దు, రాగానే వాటర్ ఇవ్వద్దు, ఎండుగడ్డి వేయాలి. ఎండుగడ్డి కూర్చోబెట్టాలి ఫస్ట్, దాన్ని రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చిన తర్వాత కొద్దిసేపటికి ఎండుగడ్డి ఇవ్వాలి, పచ్చి మేత ఇవ్వద్దు, ఎండుగడ్డి ఇవ్వాలి.
ఎండుగడ్డి ఇవ్వాలి.
ఎండుగడ్డి తిన్న తర్వాత కాసేపటికి నీళ్లు పెట్టేసి దానికి పెయిన్ కిల్లర్స్ ఇవ్వాలి.
ఎందుకంటే నిలబడి వస్తాయి కాబట్టి.
నిలబడి వస్తాయి కాబట్టి పెయిన్స్ ఉంటాయి కదా బాడీలో, పెయిన్ కిల్లర్స్ ఇచ్చేసి ఇంకోటి నీకు కావాలిస్తే ఇంకోటి జెల్ కూడా పెట్టవచ్చు, కాల్షియం జెల్ అనేది ఇంకోటి దాయిపియవచ్చు. ఇంకేం ప్రాబ్లం ఏం రాదు మాకు. ఇన్ని ఆవులు తెచ్చినా ఒక్క ఆవు కూడా ఏం ప్రాబ్లం రాలే.
అంటే కొంతమంది తెచ్చిన ఎంబడే సపరేట్గా పక్కకు కట్టేయడం ఒక 3-4 డేస్ చేయాలి కంపల్సరీ.
పక్కకు కట్టేయాలి, పక్కకు ఫస్ట్ వాష్ చేయాలండి. ఫస్ట్ ఆవు రాగానే ఆవును వాష్ చేసేసి దానికి వాష్ చేసిన తర్వాత ఇవన్నీ చేయాల్సి ఉంటుంది.
ఓకే, ఇంతకుముందు చెప్పిన మొత్తం ఇప్పుడు మరి వీటికి మీరు దానా మేత అనేది ఎట్లా ఇస్తారు సార్?
ఇంతకుముందు చేయొచ్చు.
అంటే పర్టికులర్గా ఒక వెయిట్ చేసి మనకు ఒక ఫార్ములా ప్రకారం ఇస్తారు చాలామంది.
అవును
కొంతమంది ఏమో నార్మల్గా వేసేస్తుంటారు. మీరు ఒక ఫార్ములా ప్రకారం ఇస్తారా?
అవును, ఫార్ములా ప్రకారం ఇస్తాం. ఎక్కువ పాలు ఇచ్చే వాటికి ఎక్కువ వేస్తాం దానా, అంటే కొద్దిగా దాదాపుగా దరిదాపులు వేస్తుంటాం. ఒక మేము అంటే ఎక్కువ ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఈనింది, ఈనిన దానికి 6 మంత్స్ వరకు అన్నిటికీ సేమ్ వేస్తాం. 6 మంత్స్ పాలు ఇస్తున్నాయి కాబట్టి 6 మంత్స్ వరకు అన్నిటికీ సేమ్ దానా. 6 మంత్స్ దాటితే కొద్దిగా దానా తగ్గిస్తాం దాంట్లో, ఆ రేషియో తగ్గించుకుంటాం అందాజాలో. మొత్తం ఏం ఫార్ములా ఏం కరెక్టే, కొద్దిగా అందాజాలో తగ్గిస్తాం.
అందాజతో తగ్గించుకుంటూ వస్తారు.
ఒక్కొక్క దానికి బాగా ఇచ్చేదానికి 2 బకెట్లు వేస్తాం. ఒక బకెట్ ఉంటుంది, అది మనకు నానిన తర్వాత 10 కిలోలు అవుతుంది అది.
ఆ బకెట్తో వేస్తారు.
ఆ బకెట్తోని ఇప్పుడు ఇచ్చేదానికి ఎట్లెట్లు ఇవ్వాలో అట్లట్లా వేస్తాం. ఒకసారి మనము వాళ్ళకి బీహార్ వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు అట్లనే వేసేస్తుంటారు, అరే దీనికి తగ్గించు, దీనికి పెంచు దానా అట్లా.
అంటే ఇప్పుడు దానా కూడా సార్, ఇప్పుడు మీకు పొలం ఉంది, 10 ఎకరాలు ఉందన్నారు కాబట్టి, ఇప్పుడు మీరు ఈ దానాకు సంబంధించిన ఈ పెసర్లు కావచ్చు, మొక్కలు కావచ్చు, మీరు పండించుకుంటారా సార్ అవి?
లేదండి, నేను బయట నుంచే తీసుకుంటా మొత్తం దానా మొత్తం. ఒకటి ఓన్లీ మొక్కజొన్న తీసుకుంటాను నేను బయట.
మక్కలు.
ఒక 50 క్వింటల్స్ ప్రతి ఎవ్రీ క్రాప్కి 50 క్వింటల్ తీసుకుంటా. అంటే ఒక 100 క్వింటల్ మక్కలు తీసుకుంటా నేను.
మక్కలు తీసుకొని మీరు వేయించుకుంటారు.
మేము మా దగ్గర అది ఉంది ప్రాసెసింగ్ గిర్ని అంటారు కదా, ఆ గిర్ని మా దగ్గర ఉంది.
గిన్నె మీ దగ్గర ఉంది అది?
ఆ గిర్ని పట్టుకొని మేము ఒకటి మొక్కజొన్న వేస్తాము. పత్తి చెక్క ఒకటేసారి తీసుకుంటాం మేము. ఒక 20-30 క్వింటాలు ఒకసారి తీసుకుంటా పత్తి చెక్క. పత్తి చెక్క తీసుకుంటా, మొక్కజొన్న తీసుకుంటా. మిగతా దానాలు ఉంటాయి, ఇంకా ఏ గ్రేడ్ అని ఉంటుంది, బాగుంటుంది అది కూడా. అది మొక్కజొన్న సంబంధించింది, కాకపోతే అది ప్రాసెస్డ్ కేక్ లాగా ఉంటుంది అది.
కేక్ లాగా ఉంటుందా?
పత్తి చెక్క మన ఏ గ్రేడ్, ఏ గ్రేడ్
ఓకే.
శనగ వాడతాం మనం, శనగ పొట్టు, శనగ పరము, ఇది ఏ గ్రేడ్, ఇంకోటి తౌడు కూడా వాడుతూ ఉంటాం.
తౌడు కూడా వాడతారు. ఇవన్నీ మిక్స్ చేసి ఇస్తారు.
ఇవన్నీ ఈ 5 మిక్స్ చేసి 10 కేజీ 10 నానబెట్టిన తర్వాత 10-10 కేజీలకి కాడికి ఇస్తూ ఉంటాం.
10 కేజీలు చేస్తారు నానబెట్టిన తర్వాత. ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితుల్లో డైరీ ఫామ్ పెడితే ఈ పాల బిల్లులు రాకపోవడం వల్ల నష్టపోయే అవకాశం ఉందా?
అవునండి, చాలా నష్టపోతారండి. టైం టు టైం పాల బిల్ రాకపోతే ఇప్పుడు పాల మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది కదా వీటికి, జీతాలు మన వర్కర్స్ జీతాలు ఇవ్వడం, వర్కర్స్ జీతాలు, దానా, ఇవన్నీ బయట నుంచి తేవడం, కరెంట్ బిల్లు, ఇవన్నీ మెయింటెనెన్స్ ఎక్కడి నుంచి తెస్తాడండి రైతు?
కృష్ణ ఒకసారి చూసుకో.
అటు ఒక సైడ్ ఏమో పంట వేసి ఉంటాడు, ఒక సైడ్ ఏమో ఆవుల ఫామ్ వేస్తుంటాడు. ఆ పంట కూడా 3 నెలలకు ఒకసారి వస్తుంది. అక్కడ అమ్మిన తర్వాత అది ఒక 6 మంత్స్ టైం అవుతుంది.
అది 6 మంత్స్ టైం అవుతుంది అది. అవును.
ఇటు పాల ద్వారానే ఆయన మెయింటెనెన్స్ జరుగుతుంటుంది రైతుకు పాపం.
ఇవి కూడా రాకపోతే ఇబ్బంది అవుతుంది.
ఇవి కూడా రాకపోతే చాలా ఇబ్బంది అండి. టైం టు టైం 15 days, ఇంకా 15 డేసే ఎక్కువ. వాళ్ళు 10 డేస్కి ఒకసారి ఇవ్వాలి అసలు పాల, 10 డేస్కి ఒకసారి పాల బిల్లు రావాలి.
10 డేస్కి ఇవ్వాలి.
పాల బిల్లు కరెక్ట్ వస్తేనే మెయింటెనెన్స్ అవుతుంది.
మీరు ఎక్కడ పోస్తున్నారు సార్?
నేను ఇక్కడ మా దగ్గర విజయ ఇంతకుముందు హెరిటేజ్ పోసేవాడిని. ఎవరు ఎక్కువిస్తే వాళ్ళ దగ్గర పోస్తామండి, అందులో ఏముంది.
మీకు ఇక్కడ విజయ డైరీ,
ఎవరు మిల్క్ రేట్ ఎక్కువ ఇస్తే వాళ్ళ దగ్గర పోసేస్తూ ఉంటాం అంతే.
ఇప్పుడు విజయ డైరీలో మీకు ఎక్కువ వస్తుందా?
విజయ డైరీలో ఎక్కువ ఉంది ఇప్పుడు అన్నిటికన్నా.
అంటే బిల్లులు కూడా రావట్లేవు అంటున్నారు కదా.
ఆ బిల్లులు ఒకటి రావట్లేదు కానీ మిగతా అంతా రేటు పరంగా మాత్రం బాగుంది విజయ డైరీ.
Okay sir. మరి మీకు మంత్లీ వచ్చేసి దీని మెయింటెనెన్స్ కోసం మొత్తం ఎంత ఖర్చు అవుతుంది సార్?
నాకేం లేదండి, ఒక 70-80 వేల దానాకు అవుతుంది నాకు, 80,000 అవుతుంది దానాకు.
మీకు జీతగాళ్ళ జీతం వచ్చేసి, తర్వాత మీ దాన ఖర్చులు వచ్చేసి, ఇవన్నీ మెడిసిన్ ఖర్చులు వచ్చేసి.
మెడిసిన్ అంతా చెప్తానండి. ఇది ఇప్పుడు దానా ఖర్చు నాకు 80,000 వస్తుంది. వాళ్ళకి వర్కర్స్కి 40,000 పోతాయి. 20-20,000 ఇస్తాను ఒక్కొక్కళ్ళకి. బీహార్ వాళ్ళకి 20-20,000 ఇస్తాను, 120 అయిందా. ఇంకో 10,000 mineral mixture, calcium, current bill అంతే. మిగతాది ఏం లేదండి.
Current bill.
మిగతా ఇప్పుడు మిస్లేన్స్ మన పెట్రోల్ ఖర్చులు కానీ, ఇప్పుడు మేము గడ్డి అనేది మా దగ్గర ఒక ట్రాలీ బైక్ ఉంది మాకు.
అవును అవును, ఇందాక చూసినా నేను. అవును.
ఆ ట్రాలీ బైక్కి మేము ట్రాక్టర్ అలాంటివి ఏమి యూజ్ చేయకుండా ట్రాలీ బైక్ పైన తీసుకొస్తారు వాళ్ళు గడ్డి ఇప్పుడు పచ్చి గడ్డి పశువులకి.
అది ప్రిపేర్ చేయించారు మీరు.
అది నేను చేయించాను మొన్న.
ఓకే ఓకే. అంటే మరి మీకు ఎంత వస్తుంది సార్ మంత్లీ వచ్చేసి? అంటే అవునవును.
దానికి కూడా కొద్దిగా పెట్రోల్ ఖర్చు ఉంటుంది కదా, ఆ పెట్రోల్ ఖర్చు ఇది అంతా ఒక 10-15 థౌజండ్లో నాకు 1 lakh 120 130 ఖర్చు వస్తుంది.
మీకు ఎంత మిగులుతుంది సార్?
నాకు ఇంకొక 150, నాకు 3 lakhs వరకు వస్తుంది బిల్లు. 3 lakhs 3,20,000 అట్లా వస్తుంది. అది మిగతాది ఇప్పుడు 120 పోను మిగతాదంతా మనదే.
మనది.
ఏం ఖర్చు ఉంటుందండి, ఇంకేమి ఉండదు కదా. మన లీజ్ ఖర్చు కూడా మనం వేసుకోవాలి కదా. ఇప్పుడు మన భూమి ఉన్నా మనం ఎంత లీజ్ ఇస్తాం, బయట లీజ్కి ఎంత తీసుకుంటాం, 10,000.
అవును.
ఆ 10,000 కూడా ఖర్చు కిందకే చూపించుకోవాలి మనం.
ఎన్ని ఎకరాలు పెట్టుకుంటే అన్ని ఎకరాలు. ఇప్పుడు 10 ఎకరాలు పెట్టుకుంటే 1,00,000.
అన్ని ఎకరాలు 1,00,000 అట్లా.
అది ఇయర్లీ.
అది ఇయర్లీ 1,00,000 కాబట్టి ఇంకో 10,000 నెలకు పోయినా, నెలకు 10,000 లీజ్ వేసుకున్నా అట్లా అది కూడా తీసేసుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కటి. దాని ఇంట్రెస్ట్ మనం ఎప్పుడైనా ఈఎంఐస్ పెడితే దాని ఇంట్రెస్ట్, వరిగడ్డి కూడా తెస్తుంటాం కదా, వరిగడ్డి ఒక 1,00,000 రూపాయలు తెస్తాం ఇయర్లీ.
హ్మ్. హ్మ్. బయట నుంచే. హ్మ్. హ్మ్.
అదొక డివైడెడ్ బై 12 చేస్తే అదొక 5-6 థౌసండ్ గడ్డి అవుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా ఇవన్నీ ఒక 10-20 వేలు అది కూడా ఎక్స్ట్రా చేసేసుకున్నా.
హ్మ్.
ఇప్పుడు 1,50,000 అనుకున్నా నాకు ప్రాఫిట్, అదొక 20,000 50,000 పోని ఇంకో లక్ష అయితే మిగులుతున్నట్టే కదా.
హ్మ్. హ్మ్. లక్ష అయితే మిగులుతుంది. అంటే ఈ మధ్య కాలంలో సార్ dairy farm అంటే లాస్ లాస్ అని చాలా మంది అంటున్నారు. దీంతో మీరు ఏకీభవిస్తారా?
అస్సలు కాదండి లాస్, dairy farm అని లాసే రాదు అసలు.
హ్మ్. హ్మ్.
అది ఒక రూపాయి పెడితే రూపాయి ఇస్తుంది ఆవు, గ్యారంటీ.
హ్మ్.
అది మనం మన చేత చేయకపోవడం వల్ల నష్టపోతాం అంతే.
హ్మ్. హ్మ్.
నేను కూడా స్టార్టింగ్లో నాకు కూడా నష్టమైంది, కాకపోతే నేను నా చేత నా తప్పు నేను ఒప్పుకున్నా, నేను చేత సరిగ్గా చేయలే కాబట్టి.
హ్మ్. హ్మ్.
నేనేంటంటే దానా కూడా ఇందులో లో కాస్ట్ దానా వస్తుంది ఒకటి.
హ్మ్.
మనకి ఏంటంటే మేము షెడ్డు ఫస్ట్ షెడ్ నేను బాగా వేసిన, ఎక్కువ ఖర్చు పెట్టిన షెడ్కి, షెడ్ ఎక్కువ ఖర్చు పెట్టినా, ల్యాండ్ డెవలప్మెంట్ చేసిన.
షెడ్ మీద బాగా ఎక్స్‌పెండిచర్
10 ఏళ్ళ అనుభవం ఉన్నోడు షెడ్ ఎట్లా వేస్తాడు, 10 ఏళ్ళ అనుభవం తర్వాత షెడ్ ఎట్లా వేస్తాడు. అప్పుడు నేను స్టార్టింగ్ అట్లా వేసుకున్నాను. నేను షెడ్ ఖర్చు బాగా పెట్టేసినాం.
బాగా ఖర్చు పెట్టేసారు. అంటే మీకు అప్పుడు స్టార్టింగ్‌లో డబ్బులున్నాయి కాబట్టి మీకు తెలియలేదు అది.
తెలియలేదు అట్లా డబ్బులు ఉన్నాయి కాబట్టి మనకు తెలియలేదు.
హ్మ్.
షెడ్డుకి ఎక్కువ పెట్టేసినాం, ఆవులు తెచ్చేసినాం, గరం డబ్బుల గురించి ముఖం చూస్తున్నాం.
హ్మ్.
లోను ఏదైనా వస్తే అది అంతలోపు మేము ఏం చేసినాము, అరే దానాకు బాగా అవుతుంది ఖర్చు, పాలేమో ఇస్తలేవు, ఇంకో 10 ఆవులు తేవాలి, 10 ఆవులు కావాలంటే మళ్ళీ 10 లక్షలు కావాలి.
హ్మ్.
దీనికే 20 లక్షలు దీనికే పెట్టినాం షెడ్డుకు ఆవులకు.
హ్మ్.
ఇంకా మన దగ్గర అంత డబ్బులు లేవు, లోన్స్ తీసుకోవాలి, మిగతాదంటే మెయింటెనెన్స్ కావాలి.
హ్మ్. హ్మ్.
అందుకని మేము లో కాస్ట్ దానా అని బీర్ పొట్టు అని ఉంటుంది ఒకటి,
ఆ! బాగా నష్టం వచ్చిందా దానివల్ల?
బీర్ పొట్టు వేసినాం. బీర్ పొట్టు వేసేసి లో కాస్ట్ దానాకి వెళ్ళే వరకు అవి పాలు బాగానే ఇస్తున్నాయి ఒక 3-4 నెలలు.
హ్మ్. తర్వాత?
తర్వాత అది ఈ దాన జ్వరాలు వచ్చుడు స్టార్ట్ అయింది దానికి. అది మెయింటెనెన్స్ సరిగ్గా చేయక మనము ఆ పొట్టును లోపల ఇట్లా మంచి ప్యాక్ చేయాలి, ప్యాకింగ్ కరెక్ట్ చేయాలి అన్నట్టు.
హ్మ్.
ఒక డ్రమ్ములో పెట్టేసి దాంట్లో నీళ్ళు చల్లేసి ప్యాకింగ్ కరెక్ట్ చేయాలి.
హ్మ్.
ప్యాకింగ్ చేస్తే దాంట్లో ఫంగస్ ఫామ్ కాదు, ఫంగస్ ఫామ్ కాదు, పురుగు ఫామ్ కాదు.
ఆ! హ్మ్.
ఇక మెయింటెనెన్స్ సరిగ్గా చేయక పురుగులు అది ఫంగస్ వచ్చేసి ఆవులు కొద్దిగా సిక్ కావడము అట్లా ఇట్లా జరిగి కొద్దిగా లాస్ అయింది మాకు స్టార్టింగ్లో.
హ్మ్. బాగా
ఇవన్నీ గుణపాఠాలు నేర్చుకున్న తర్వాతనే ఇప్పుడు అంతా అన్ని ఫ్రెష్ ఐటమ్, మొత్తం బ్రాండెడ్ ఐటమ్ తెచ్చుడు స్టార్ట్ చేసినాం.
సక్సెస్‌ఫుల్‌గా ఉన్నారు.
ఇక ప్రతి ఒక్కటి ఏది తీసుకున్నా బ్రాండే.
హ్మ్. హ్మ్.
<laughs>
ఇప్పుడు మరి మీ దృష్టిలో dairy farm అంటే సక్సెస్ అంటారా సార్?
సక్సెస్ అండి.
మీరు ఇంత పెద్ద ఫామ్ పెట్టిరంటే మీరు ఏమన్నా లోన్లు తీసుకున్నారా దీని మీద? అంటే ఇప్పుడు కొంత ఇప్పుడు పిఎం ఈజీపీ కింద మనకు కొన్ని లోన్లు వస్తున్నాయి కదా, అట్లా మీరు ఏమన్నా లోన్లు తీసుకున్నారు
లేదండి, నేను ఏం లోన్ తీసుకోలేదు, నేను సొంతగానే స్టార్ట్ చేసుకున్నా.
సొంతంగానే?
నా సొంత డబ్బులతోనే, నా దగ్గర కొన్ని డబ్బులు ఉండే ఆ డబ్బులతో నేను స్టార్ట్ చేసుకున్నా.
Okay sir. కొత్త రైతులు కొంతమంది వస్తున్నారు, కొంతమందికి డౌట్ ఉన్నది, కొంత ఇబ్బంది కూడా పడుతున్నారు వచ్చిన వాళ్ళు కూడా, దాని మెయింటెనెన్స్ తెలియక. అటువంటి రైతులకు మీరు ఏం చెప్తారు సార్?
అటువంటి రైతులు అంటే మీరు అందరు ఏం చేస్తున్నారు, ప్రతి ఒకటి చెప్తానండి, రైతులు ఏం చేస్తున్నారంటే గడ్డి ద్వారా పాలు పిండుకుంటాం, దానా వేయం. గడ్డి వేస్తారు ఫుల్గా, గడ్డి వేసి నువ్వు దానా కూడా అంత దానికి ఎంత అవసరమో దానా వేయాలి. గడ్డిలో అంత ఉండదు కదా, గడ్డిలో అంత ఉంటుందా? ఉండదు.
ఉండదు.
నువ్వు దానా వేయక ఓన్లీ గడ్డి మీదే పిండుకుందాము, నా ఆవు 10 లీటర్లు ఇచ్చేది 8 లీటర్లు ఇస్తుంది దానా వేయకపోతే, అందులో నష్టపోతున్నట్టే కదా నువ్వు.
అదే అక్కడ జరుగుతుంది
అక్కడ జరుగుతుంది మిస్టేక్, దానా వేయట్లేరు, ఓన్లీ గడ్డి మీదనే పాలు తీసుకుందామని చూస్తున్నారు.
అది కరెక్ట్ చేసుకోవాలి.
అది కరెక్ట్ చేసుకోవాలి, అది సరి చేసుకోవాలి. గడ్డి, దానా, దానికి కావాల్సిన కాల్షియం, మినరల్ మిక్చర్ అంత కరెక్ట్గా ఇస్తూ పోతే నీకు కరెక్ట్ పాలు వస్తాయి.
ఓకే.
ఇప్పుడు నువ్వు 10,000 పెడితే అది ఒక 30,000 లాభం వస్తుంది నీకు. ఒక 10,000 ఎక్స్ట్రా పెడితే దాంట్లోనే నువ్వు ఎంత పెడితే అంత వస్తుంది నీకు. ఒక 10,000 పెడితే 30,000 వస్తుంది, ఒక రూపాయి పెడితే 3 రూపాయలు వస్తుంది.
అది మనకు పూర్తిగా దాని మీద అవగాహన తెచ్చుకున్నప్పుడు.
కరెక్ట్ చేసుకుంటూ పోతే, అవగాహన తెచ్చుకున్నప్పుడు అట్లా.
ఓకే.
అది నేను రైతు సోదరులకు అదే చెప్తున్నా నేను.
అదే అది మిస్టేక్ చేస్తున్నారు చాలామంది.
అది మిస్టేక్ చేస్తున్నారు చాలామంది. దాన తక్కువ వాడి గడ్డి ఎక్కువ వాడుతున్నారు. నువ్వు గడ్డి ఎంత నీకు రాదు, నువ్వు దానా వాడితేనే దానా, గడ్డి, కాల్షియం, మినరల్ మిక్చర్ దానికి ఎంత అవసరమో, ఆ పశువు వెయిట్ని బట్టి ఎంత అవసరమో అంత వాడితేనే నీకు ఇది వస్తుంటుంది అట్లా.
అదే. అవి వాడితేనే రిజల్ట్. ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం చెప్పారు, అడిగిన వెంబడే మాకు టైం ఇచ్చినందుకు.
ఓకే ఓకే అన్న,
విన్నారు కదా మన సార్ చెప్పిన వివరాలు. అంటే సార్ ఏమంటున్నారంటే ముఖ్యంగా ఇక్కడ పర్టికులర్గా మనం తెలుసుకున్నది ఏంటంటే మెయింటెనెన్స్ అనేది ఉంటే డైరీ ఫామ్ సక్సెస్ అవుతుంది. తెలియక స్టార్టింగ్లో నేను కూడా ఇబ్బంది పడ్డా, కొంత నష్టం కూడా వచ్చింది. నా డబ్బులు ఉన్నాయి కాబట్టి నాకు అప్పుడు పెద్దగా అనిపించలేదు, కానీ పెట్టే ముందే మనం జాగ్రత్తలు తీసుకొని పెడితే మనకు నష్టాలు వచ్చే అవకాశం చాలా తక్కువ ఉన్నది. దాంతోపాటు ఇప్పుడు ఆవుకు కావాల్సింది మేత ఒక్కటే కాదు, మీరు దానా ఇస్తున్నారు, దాంట్లో కూడా మంచి క్వాలిటీ దానా ఇస్తే ఒక 10 రూపాయలు మీకు ఎక్కువ ఖర్చు అయినా మీకు ఇక్కడ 30 రూపాయలు మిగిలే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో మనకు సార్ చెప్పడం జరిగింది. ఇది ఈ రోజటి వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్కారం.